హల్లెలూయా. ఒక ఆయన మీ చర్చికి పాస్టర్ గారు, నేను దేవుడు మా కార్యం చేస్తే కుర్చీలు కొనిస్తాను అన్నాడు. ఏమన్నాడు? కుర్చీలు కొనిస్తాను అన్నాడు. సర్లే అని చెప్పి అప్పుడు ఆయనకి మ్యారేజ్ అయింది. భార్య భర్తల మధ్య భయంకరమైన గొడవ జరుగుతూ ఉంది. గత 7 సంవత్సరాల నుంచి కేసు నడుస్తూ ఉంది. ఎన్ని సంవత్సరాలు? 7 ఏళ్ల నుంచి కేసు నడుస్తుంది. చాలా చర్చిలుగా తిరుగుతారు, చాలామంది పాస్టర్ల దగ్గరికి పోయి ప్రార్థన చేయించుకుంటారు. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కేసు పరిష్కారం అవలా. ఈ చివరాఖరికి ఆ కేసు మన దగ్గరికి వచ్చింది. సర్లే అని చెప్పేసి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ప్రార్థన చేశాను. ఆ అమ్మాయి కేసేసి కాపురానికి రాకుండా కేసేసింది. 7 సంవత్సరాలు అయిపోయింది, నడిచిపోతా ఉంది కేసు. ఇక ఆమెకి కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయి. అంటే దురలవాట్లు అంటే బయట కొంచెము ఆమె వేరే క్యారెక్టర్ కలిగిన వ్యక్తి అనమాట. ఈ అబ్బాయి కొంచెం మంచివాడే, జాబ్ చేసుకుంటాడు, చక్కగా ఉంటాడు. కాపురానికి రాదు, ఇంకో పెళ్లి చేసుకోవడానికి అనుమతి కూడా ఇయ్యదు, విడాకులు ఇవ్వదు. ఇట్లాంటి కేసు అనమాట అది. 7 ఏళ్ల నుంచి ఒంటరి జీవితం. అయితే ఆ సందర్భంలో అది మన దాకా వచ్చింది. మనం వెళ్ళాం, ప్రార్థన చేసాం. దేవుని దయ వల్ల ఆ అమ్మాయి అతని జీవితం నుంచి తొలగిపోయింది. విడాకులు వచ్చినాయి, ఇంకా అంతా క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోయిన తర్వాత మనకిచ్చిన వాగ్దానం మాత్రం నెరవేర్చల. మనకిస్తానన్న వాగ్దానం ఇయ్యలా. ఏముంది, జస్ట్ ఆయన చేసింది ఏముందాడా, ఏమన్నా ప్రార్థనే కదా అని వాళ్ళు చేయలే. సరే, మళ్ళీ వాళ్ళమ్మ నాకు ఫోన్ చేసింది, అయ్యా మరి మా అబ్బాయికి వివాహం కావాలిగా, మరి ఇటు పేపర్లు అయితే వచ్చినాయి కదా, పెళ్ళి కావాలిగా మళ్ళీ అని చెప్తే మనకి సిగ్గులేదుగా, ఎవరు ఎన్ని చేసినా మనమైతే ప్రార్థన చేస్తాం. నేను మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా మళ్ళీ ప్రార్థన చేశాను. దేవుని దయ వల్ల మంచి సంబంధం వచ్చింది, పెళ్ళయింది. కానీ మనకు వాగ్దానం మాత్రం నెరవేర్చలే. అయ్యా మరి పెళ్ళి అయింది కదా, మరి పిల్లలు పుట్టాలి కదయ్యా అని చెప్పి అడిగితే మనం మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ప్రార్థన చేశాం. దేవుని దయ వల్ల మళ్ళీ 2 పిల్లలు పుట్టారు, 2 పిల్లలు ఇచ్చారు. అయినా మన కార్యం అయితే నెరవేర్చల. తర్వాత ఏదో వ్యాపారం చేయాలని చెప్పేసి మ్యారేజ్ అయిన తర్వాత పొగాకు వ్యాపారం ఏదో పెట్టాడు. మంచిగా అప్పు చేసి పెట్టాడు దానికి. ఇవాళ దివాలు తీసింది.
ఏం తీసింది? దివాళా తీసింది. అంటే ఇక్కడ పెట్టాల్సింది అక్కడ పోయింది. రెండవది ఏదో బిజినెస్ చేయాలని చెప్పి హోటలు, టిఫిన్ సెంటరు ఇలాంటివి ఏదో పెట్టాలని చెప్పేసి దానికి అప్పు చేసి కొన్ని బండి కొని, అది కొని, ఇది కొని, షాప్ అద్దెకి తీసుకొని, స్థలం అద్దెకి తీసుకొని అన్నీ చేశాడు. కానీ అది కూడా దివాళా తీసింది. ఇప్పుడు అక్కడ ఇక్కడ మొత్తానికైతే మనకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ నష్టపోయాడు. మనకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ నష్టపోయాడు. ఎందుకంటే ఇలాంటివి చాలా ఉన్నాయి కేసులు చెప్పుకుంటూ పోతే. కానీ ఏదైనా కూడా దేవుడు మేలు చేయడని కాదు, చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడల్లా మేలు చేస్తాడు. మనకంటే ఎక్కువ వాళ్ళకే జరుగుతాయి, మనకు జరగవు మేలు పెద్దగా. అవతల వాళ్ళకే ఎక్కువ మేలు చేస్తాడు దేవుడు, మనకంటే ఎక్కువ. ఎందుకంటే మన దేవుడు కూడా ఏం చేస్తాడంటే మనకు చేయడు ఎక్కువ కార్యాలు. ఈ మధ్యలో వస్తారు చూడండి, అప్పుడప్పుడు వచ్చిపోతుంటారే, మధ్య మధ్యలో వచ్చిపోయే వాళ్ళు, వీళ్ళ జీవితాల్లోనే మేలు జరుగుతాయి. మీరు బాగా గమనించండి, వాళ్ళకే జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు, వాళ్ళు ఎక్కువ రోజులు దేవునితో నడవలేరు. కాబట్టి మనం ఎంత కష్టం వచ్చినా ఉంటాం. దేవుని స్తోత్రం. వీడు పెట్టినా ఉంటాడు, వీడు పెట్టపైనా ఉంటాడని దేవుడు తెలుసు. కానీ వాళ్ళు ఉండరు. కాబట్టి వాళ్ళ జీవితంలో దేవుడు ఎక్కువ మేలు చేస్తాడు. ఎందుకు? వాళ్ళు ఉంటారన్న ఆశతో చేస్తాడు, కానీ వాళ్ళు ఉండరు. అది అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కాబట్టి వాళ్ళ గురించి దేవుడు ఎప్పుడు బాధపడ్డు, కానీ మన గురించి ఎక్కువ ఆలోచిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఎందుకంటే మనం ఆయన రక్తంతో కడగబడిన బిడ్డలం, మనం ఆయన రక్తాన్ని పంచుకున్నటువంటి వాళ్ళం. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మన కొరకు ఆయన ఆఖరి రక్తబొట్టు వరకు చిందించి మనల్ని రక్షించుకున్నాడు. కనుక ఆయన మనం ఏదైనా పొరపాటు చేస్తే ఆయన మన గురించి ఎక్కువ చింతిస్తాడు. ఈ మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళే వాళ్ళకు కార్యాలు ఎన్ని జరిగినా కూడా, వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఆయన బాధపడ్డు. దేవుని స్తోత్రం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. మీలో ఎవరికైనా కూడా జీవ కిరీటం కావాలి అంటే, జీవ కిరీటం కావాలి అంటే ఈ వాక్యాన్ని చదువుకుందాం. దేవుని స్తోత్రం.
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో చూడండి, ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని ఎక్కడ చెరలో వేయింపబోచున్నాడు.
అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును,
10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము,
మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు.
చెరలో
ఎక్కడేస్తున్నాడు?
చెరలో
చెరలో. ఎవరిని? కొందరిని, అందరిని కాదు. ఇప్పుడు మనం ఇక్కడ 5గురమో, 10 మందిమో, 15 మందిమో, 20 మందిమో, 100 మందిమో, 50 మందిమో, 10,000 మందిమో, ఎంతో కొంతమంది ఇక్కడ ఉన్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి ఇక్కడ ఉన్న వారందరిలోని కొందరిని మాత్రమే చెరలో వేయబోతున్నాడు. ఎవరిని? కొందరిని మాత్రమే చెరలో వేస్తున్నాడు. ఈ కొందరే యేసు రక్తములో కడగబడి రక్షణ పొంది, మారు మనస్సు పొంది, బాప్తిసమును పొంది, దేవుని మాట మీద నమ్మకంగా ఉండి ఆయన రాకడి కొరకు ఎదురు చూస్తున్నవారు. హల్లెలూయా. ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారు కొందరే, అందరు కాదు. కొందరు ఇష్టం ఉండి వస్తారు చర్చికి, కొందరు ఇష్టం లేకుండా వస్తారు. కొందరు ప్రేమతో వస్తారు, కొందరు పగతో వస్తారు, కొందరు పెట్టే మనసుతో వస్తారు, కొందరు దోసుకునే మనసుతో వస్తారు. రకరకాల మనస్తత్వాలతో దేవుని మందిరానికి వస్తారు. కొందరు వినటానికి వస్తారు, కొందరు పరీక్షించడానికి వస్తారు. అంతే కదా. రకరకాలుగా కొందరు ప్రయాసతో వస్తారు, కొందరికి ఏ భారం లేకుండా వస్తారు, కొందరు బాధ్యతతో వస్తారు, కొంతమందికి ఏ బాధ్యత లేకుండా వస్తారు కదా. రకరకాలుగా వస్తారు. కానీ ఇందులో కొందరికే అపవాదికి కూడా తెలుసు ఎవరికి బాధ్యత ఉందో, ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి ప్రేమ ఉందో, ఎవరికి ప్రేమ లేదు, ఎవరికి నమ్మకం ఉందో, ఎవరికి నమ్మకం లేదు, ఎవరు కనిపెట్టి ప్రార్థిస్తారో, ఎవరు ప్రార్థన చేయరు, ఎవరు దొంగలెవరో, ఎవరు దొరలెవరో అపవాదికి క్లారిటీగా తెలుసు. అపవాదికి తెలుసు ఎవరిని శోధించాలో, ఎవరిని శోధించకూడదు. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అపవాదికి తెలుసు నీకే శోధన రావట్లేదు అంటే నీకు భారం లేదని అర్థం. ఖచ్చితంగా నీకు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీకు శోధన, నీ కష్టము, నీకు అవమానాలు ఏవైనా వస్తున్నాయి అంటే నీవు భారం కలిగి ఉన్నావు అని అర్థం. Praise the lord, హల్లెలూయా. నువ్వు భారం కలిగి ఉన్నావు, అపవాది నిన్ను చెరలో వేస్తుంది, శోధిస్తుంది. అయితే ఇక్కడ మరి దేవుడు ఏమంటున్నాడు? 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
మరణము వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
హల్లెలూయా. 10 దినాలే శ్రమ.
10 దినాలే ఈ కష్టం. కానీ ఆయన అంటాడు మరణము వరకు. అక్కడ కింద అక్కడ ఏముందంటే అక్కడ ఒక అక్షరం ఉంటుంది. ఆ మరణం అన్న దగ్గర ఒక చిన్న అక్షరం ఉంది, జియో ఏదో ఉంటుంది. అక్కడ ఏముందంటే కింద పుట్నోట్లు ఏముంటుందంటే లేక ప్రాణాపాయం వచ్చినను. దేవుని స్తోత్రం. మరణము వరకు అంటే నీకు ప్రాణాపాయమైన స్థితిలోకి వెళ్ళిపోయినా, ప్రాణాపాయమైన రోగం వచ్చినా, సమస్య అంత భయంకరమైనప్పటికీ కూడా నువ్వేమై ఉండాలంట? నమ్మకంగా ఉంటే దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు. జీవ కిరీటము ఊరికనే దేవుడు ఇవ్వడు. ఏమండి, నేను పై పైన పెత్తనం చేస్తానంటే జీవ కిరీటం ఇవ్వడు. ఎలాంటి స్థితిలోనైనా కూడా, ఎలాంటి పరిస్థితిలో కూడా నువ్వు నమ్మకంగా ఉంటే జీవ కిరీటం పొందుకుంటావు. లేకపోతే నువ్వు వచ్చినా ఒకటే, రాపోయినా దండగి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఉపయోగం ఏముంది? నువ్వు జీవ కిరీటం పొందేంత ప్రయాస నీలో లేనప్పుడు, జీవ కిరీటం పొందేంత నమ్మకం నీలో లేనప్పుడు అసలు నువ్వు దేవుని సంఘానికి రాకపోవటమే మంచిది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీకు ప్రయాస లేదు, నమ్మకం లేదు, ఎందుకు అలాంటప్పుడు? నీకు ఫైనల్గా కూడా ఏమి ఉండదు. చివరిలో కూడా నువ్వు చివరి దాకున్నా కూడా ఉపయోగం లేదు. డ్రాప్ అయిపోవటం మంచిది. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎందుకు నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే నా హృదయంలో బాధ ఉంది. దేవుని స్తోత్రం. నా హృదయంలో వేదన ఉంది. ఎందుకంటే చివరిదాకా ఉండి జీతం లేకపోతే వేస్ట్ కదండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి, అబ్బాయి నీ పని నాకు నచ్చలేదు, నీకు నేను జీతం ఇవ్వనని ఆయన అంటే వేస్ట్. ఆ పని చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. దేవుని మహిమ కలుగును గాక. ఒకడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని ఎడల తనకేంటి ప్రయోజనం? మీరు లోకంలో ఎక్కడికి వెళ్ళినా నీకు పేరుండొచ్చు, అందరూ నిన్ను చూసి లేచి కూర్చొని సార్ నమస్కారం అనొచ్చు, ఆంటీ నమస్కారం అనొచ్చు, అంకుల్ నమస్కారం అనొచ్చు, నిన్ను చూసి అందరు దండం పెట్టొచ్చు, వందనాలు చెప్పొచ్చు, ఎన్నో చేయొచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? లోకమంతా కూడా నువ్వు సంపాదించుకున్నావు, ఓకే మంచిదే, కానీ చివరికి నీ ప్రాణం పోగొట్టుకున్నావు విలువ లేకుండా. అసలు నమ్మాల్సిన వ్యక్తి నువ్వు నమ్మలేదు, నిత్య జీవం ఇచ్చేటువంటి దేవుణ్ణి నువ్వు నమ్మలా. లోకాన్ని నమ్మావు, లోకంలో ఉన్న ప్రజల్ని నమ్మావు, లోకంలో ఉన్న వాటిని నమ్ముకున్నావు తప్ప జీవం గల దేవుణ్ణి నువ్వు నమ్మలా. ప్రాణం పోగొట్టుకున్నాక ప్రయోజనం ఏమి ఉండదు. కాబట్టి ప్రాణం ఉన్నప్పుడే మనము సత్యాన్ని తెలుసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రాణం పోయిన తర్వాత నువ్వు ఎంత దుఃఖం పడి ఏడ్చినా కూడా అక్కడ నీకు ఇంకేమి ఉపయోగం చెప్పండి? ఏడ్పును పండ్లు కొరుక్కునే స్థలానికి, అంటే ఆ చీకట్లో వేయండిరా బాబు ఏమని తీసుకెళ్ళి అంటారు. దేవుని స్తోత్రం. ఈ వ్యక్తిని తీసుకెళ్ళి ఆ చీకట్లో పడేయండి, ఈమెకి ఏమి లేదు, పెండ్లి వస్త్రము లేదు, రక్షణ వస్త్రం లేదు. ఒకవేళ ఉండా కూడా అది మురికి అయిపోయింది. ఏమైపోయింది? ఒకవేళ ఉన్నా మురికి అయింది, శుభ్రం లేదు, దాని నిండా అన్ని మచ్చలు, డాగులు, ఏవేవో అన్ని అసహ్యంగా ఉన్నాయి, వస్త్రం అంతా క్లారిటీగా లేదు. మరి తీసుకెళ్ళి వ్యక్తిని మీరు ఆ ఏడుపు పండ్లు కొరుకునే స్థలంలో పడేయండి ఆ చీకట్లో అంటాడు ఆయన. దేవుని స్తోత్రం. ఎందుకంటే మొన్న నేను ఒక చర్చ్కి వెళ్ళా. చర్చ్కి వెళ్ళినప్పుడు వాక్యం చెప్పే బలిపీఠం దగ్గర అక్కడ ఒక గుడ్డ పరిచారు, ఒక వైట్ తెల్లని గుడ్డ పరిచి ఉంది. పరిచినప్పుడు ఆ దైవజనుడు వచ్చి అన్నాడు, అక్కడ పరిచారకుడిని పిలిచాడు, రే రా అన్నాడు. ఏంట్రా ఈ గుడ్డ నుండి మరకలు? అయ్యా గుడ్డలు ఖాళీలు అయ్యా పైన ఉన్నాయి అన్నాడు. తీసే ఇది, ముందు ఈ గుడ్డ తీసే, మంచి గుడ్డ తీసుకొచ్చి ఇక్కడ అన్నాడు. దేవుని స్తోత్రం. రేపు మన బ్రతుకు కూడా అంతే. దేవుని స్తోత్రం. ఓ దైవజనుడే ఒప్పుకోలే, ఒక మరకలున్న గుడ్డ బలిపీఠం మీద వేస్తే ఒప్పుకోలే, తీసేయి ఇమ్మీడియట్లీ, నువ్వు ముందు తీసేయాలి ఇక్కడి నుంచి. అది మరక ఉంది, ఇది దీని మీద ఏమున్నాయి? మరకలు ఉన్నాయి, తీసేయి, మంచి గుడ్డ తెచ్చేయాలి. రేపు మన రక్షణ వస్త్రం మీద కూడా మరకలు, డాగులు, మచ్చలు, వ్యర్థమైనవన్నీ కూడా మన రక్షణ మీద ఉంటే రేపొద్దున జీవ కిరీటము మనం ఎలా పొందుకుంటాం? అందుకని దేవుడు అంటాడు, ఒకసారి నువ్వు మారు మనసు పొంది బాప్తీసం పొందిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత నువ్వు కాపాడుకోవాల్సింది నీ పరిశుద్ధత. దేవుని స్తోత్రం. ఏం కాపాడుకోవాలి? నీకు ఇచ్చినటువంటి ఆ రక్షణ వస్త్రాన్ని కాపాడుకోవాలి. ఎప్పటి వరకు అంటే అంతం.